प्रजापिता ब्रह्मा बाबा सारा जग गुण तेरे गाए। प्रजापिता ब्रह्मा बाबा सारा जग गुण तेरे गाए। प्रजापिता ब्रह्मा बाबा सबके मुख पर तेरा नाम शिव की याद दिलाए। प्रजापिता ब्रह्मा बाबा सबके मुख पर तेरा नाम शिव की याद दिलाए। प्रजापिता ब्रह्मा बाबा।
ఓం శాంతి. అవ్యక్తంలో అవ్యక్తం పదిహేడవ భాగం. ఈరోజు మనం జనవరి పద్దెనిమిది పంతొమ్మిది వందల ఎనభై ఆరులో స్మృతి దినోత్సవం రోజున అవ్యక్త బాప్దాదా ఉచ్చరించినటువంటి అవ్యక్తవాణి యొక్క ఆఖరి భాగం వింటున్నాము. బాబా ఈ భాగంలో మురళిలో ఏం తెలియచేశారు అంటే, వతనంలో అడ్వాన్స్ పార్టీ వాళ్ళు అవ్యక్త బాప్దాదాతో చేసిన ఆత్మిక చర్చ గురించి స్పష్టంగా తెలియచేశారు. అడ్వాన్స్ పార్టీలో ముఖ్యంగా జగదంబ సరస్వతి మమ్మ, విశ్వకిషోర్ దాదా మరియు మన్మోహిని దీదీజీ ఈ ముగ్గురు యొక్క ఆత్మిక సంభాషణ ఏ విధంగా జరిగింది అన్నది బాబా తెలియచేశారు. ఇంకా ఈ మురళిలోని విశేషతలు ఏమిటి అంటే, అదనపు సహయోగం, అదనపు మార్కులు ఈ చదువులో ఏ విధంగా లభిస్తాయి, ఈ అడ్వాన్స్ పార్టీ వాళ్ళు ప్రస్తుతం సంగమికి బ్రాహ్మణాత్ములైన మనకు ఎటువంటి సందేశం వినిపిస్తున్నారు, ప్రత్యక్షత యొక్క నగాడ ఒక పాటగా తయారవుతుంది, ఆ పాట ఏ విధంగా ఉంటుంది, బలహీనతలను తొలగించుకునే సూక్ష్మ పురుషార్థం ఏమిటి? ఎవరైతే అవసర సమయోగం సమయంలో సహయోగులవుతారో వారికి బాప్దాదా ఇచ్చే బదులు ఏమిటి? ఇంకా మాతల యొక్క విశేషతలతో పాటు పాండవుల యొక్క విశేషతలు కూడా బాబా ఈ మురళిలో స్పష్టంగా తెలియచేశారు. కనుక ఈ మురళి ఆధారంగా మనకి మనం క్రొత్త వృక్షం యొక్క పునాదులము, క్రొత్త వృక్షం యొక్క శ్రేష్ఠ ఫలస్వరూప పిల్లలము, బాబాకు ఆది రత్నాలము, క్రొత్త వృక్షానికి వేర్లవము వేర్ల వంటి వారము. ఈ విధంగా భావిస్తూ అవ్యక్త వతనంలో ఉంటున్నట్టుగా అనుభవం చేస్తూ ఈ మురళి యొక్క ఆఖరి భాగాన్ని విందాము. బాబా చెప్తున్నారు, ఈరోజు వతనంలో విశేషంగా అడ్వాన్స్ పార్టీ వారి యొక్క చర్చ జరిగింది. జగదంబ మమ్మ పిల్లలందరికీ రెండు మధుర మాటలు చెప్తున్నారు. ఒకటి, సఫలతకి ఆధారం సదా సహనశక్తి. రెండు, ఇముడ్చుకునే శక్తి. మమ్మ చెప్తున్నారు, సదా సహనంగా ఉండండి, అన్నిటినీ ఇముడ్చుకోండి. ఈ విశేషత ద్వారా సహజంగా సఫలత లభిస్తుంది మరియు శ్రేష్టంగా అవుతారు. మమ్మ ఈ విధంగా చెప్పిన తర్వాత బాప్దాదా విశ్వకిషోర్ దాదా యొక్క ఆత్మిక సంభాషణ గురించి తెలియచేశారు. బాబా అంటున్నారు, ఈ బిడ్డ అంటే విశ్వకిషోర్ దాదాజీ మామూలుగా కూడా తక్కువగా మాట్లాడతారు, కానీ ఏమి మాట్లాడతారో అది శక్తిశాలిగా మాట్లాడతారు. విశ్వకిషోర్ దాదా కూడా ఒకే ఒక మాటలో తన అనుభవం అంతా చెప్పారంట. ఏంటి ఆ మాట అంటే, ఏ కార్యంలోనైనా సఫలతకి ఆధారం స్థిరమైన నిశ్చయం మరియు సంపన్న నశ. మనం ఏ సేవ చేస్తున్నా, ఏ కార్యం చేస్తున్నా అందులో సఫలత రావాలి అంటే నిశ్చయం ఎలా ఉండాలి? స్థిరంగా ఉండాలి. అంతేకాదు, ఆ నిశ్చయంతో పాటుగా ఆత్మిక సంపన్న నశ, ఏది పొందానో అదంతా పొందేశాను, ఏది పొందాలనుకున్నానో అదంతా పొందేశాను అనుకునే ఆత్మిక సంపన్న నశ ఉంటే ప్రతి కార్యంలోనూ సహజంగా సఫలత వస్తుంది అని విశ్వకిషోర్ దాదాజీ తమ అనుభవాన్ని ఒక్క మాటలో చెప్పారు.
ఇంకా ఎలా అయితే సాకార బాబాకి సదా నిశ్చయం నష ఉండేది కదా, నేను భవిష్యత్తులో విశ్వమహారాజు అవుతాను అని. ఒకరోజు జానకి దాదీజీ చూశారంట, బ్రహ్మబాబా చిన్న పిల్లవాడి వలె మోకాలు వేసి గదిలో నడుస్తున్నారంట, పాకుతూ ఉన్నారంట. అప్పుడు జానకి దాదీజీ అడిగినప్పుడు, నేను భవిష్యత్తులో శ్రీకృష్ణుడుగా అవుతున్నాను కదా, ఆ విధంగా విశ్వ మహారాజా ప్రప్రథమ రాజకుమారుడును అనే నశాలో ఉన్నాను అని బాబా చెప్పారట. ఆ విధంగా విశ్వకిషోర్ దాదాకి కూడా నేను మొదట విశ్వ మహారాజుకి రాజకుమారుడను అనే నశ వర్తమానంలో మరియు భవిష్యత్తులో కూడా స్థిరంగా ఉంది అని బాప్దాదా చెప్తున్నారు. విశ్వకిషోర్ దాదా తర్వాత బాప్దాదా చెప్పారు, మన్మోహిని దీదీజీ యొక్క ఆత్మిక సంభాషణ గురించి తెలియచేశారు. దీదీ అంటున్నారు, బాబా మీరందరినీ సూచన ఇవ్వకుండానే ఎందుకు వతనానికి పిలిచేశారు అని. మీరు ముందే చెప్తే మేము సెలవు తీసుకుని వస్తాం కదా. మరి బాప్దాదా పిల్లలతో ఏమంటున్నారంటే, దేహ సహితంగా దేహ సంబంధాలు, దేహ సంస్కారాలు, అన్ని సంబంధాలు లౌకికంగా అయితే లేవు కానీ అలౌకికంగా ఉన్నాయి కదా. కనుక ఆ అలౌకిక సంబంధాల నుండి, దేహము దేహ సంస్కారాల నుండి నష్టోమోహ అయ్యే పద్ధతి డ్రామాలో నిర్ణయించబడి ఉంది. అంటే ఏ ఆత్మ శరీరం వదిలి అవ్యక్తవతనానికి వెళ్ళిపోయినా ముందుగా చెప్పబడదు అంటున్నారు. విశ్వకిషోర్ దాదాకి కూడా మొదట తెలిసేది కాదు, కానీ వెళ్ళిపోయే సమయంలో ఆయన కూడా అన్నిటినీ మర్చిపోయారు. డ్రామాలో ఇది కూడా నష్టోమోహంగా అయ్యే విధి అంటున్నారు బాబా. బాబా ఇక్కడ ఒక అద్భుతమైన పాయింట్ని మనందరికీ చాలా స్పష్టంగా తెలియచేస్తున్నారు. ఏంటి అంటే, కొంచెం మీ శ్రమ, కొంచెం బాబా యొక్క సహయోగం, ఈ రెండు డ్రామానుసారంగా మిమ్మల్ని కర్మబంధన నుండి ముక్తులుగా చేయటంలో ఫిక్స్ చేయబడింది. కొంత బాబా సహయోగం అంటే అది ఫిక్స్, కానీ మనం చేయాల్సిన శ్రమ అది మనం తప్పకుండా చెయ్యాలి. బాబా అంటున్నారు, ఎవరైతే చాలా కాలం నుండి సహయోగి పిల్లలుగా ఉన్నారో ఒక్క బాబా తప్ప మరెవ్వరూ లేరు అనే ముఖ్య సబ్జెక్టులో పాస్ అయి ఉన్నారో వారికి అంతిమ సమయంలో బాబా విశేషంగా తప్పకుండా సహయోగం ఇస్తారు.
మన యొక్క అంతిమ సమయంలో శరీరం వదిలేసి బాబా ఒడిలోకి వెళ్ళిపోయే టైంలో ఎవరమైతే చాలా కాలం నుండి బహుత్కాలం అంటారు కదా బాబా, సహయోగి పిల్లలుగా ఉన్నారో అటువంటి పిల్లలకి తప్పకుండా సహయోగం ఇస్తారు. బాబా అంటున్నారు, కొంతమంది అనుకుంటారు వీరందరూ కర్మాతీతంగా అయిపోయారు, కర్మాతీత స్థితి అంటే ఇదేనా అని. కానీ బాబా అంటున్నారు, ఆది నుండి సహయోగి అయిన పిల్లలకు అదనపు సహయోగం తప్పకుండా లభిస్తుంది. పైకి మీ శ్రమ కూడా తక్కువగా కనిపిస్తుంది, కానీ కనిపించని బాబా యొక్క సహయోగం మాత్రం ఆ సమయంలో అదనపు మార్కులను ఇచ్చి పాస్ విత్ ఆనర్గా చేసేస్తుంది. కనిపించినది గుప్తమైన సహయోగం బాబా ఇస్తారు. అది ఎవ్వరికీ తెలియనిది కూడా తెలియదు అంటున్నారు బాబా. అది చాలా గుప్తంగా ఉంటుంది. అందువల్లనే ఇలా జరిగింది ఏంటి అనే ప్రశ్న వస్తుంది. కానీ అలా జరగడమే సహయోగానికి ఫలితం. అత్యవసర సమయంలో పనికొస్తుంది అని అంటూ ఉంటారు కదా, దానికి బాబా ఒక మహా అద్భుతమైన వాక్యాన్ని చెప్తున్నారు. బాబా అంటున్నారు, ఎవరైతే మనసుతో సహయోగి అవుతారో వారికి అటువంటి సమయంలో అదనపు మార్కులు, ఎక్స్ట్రా మార్క్స్ ఫలితంగా లభిస్తాయి. ఈ రహస్యం అర్థమైందా అంటున్నారు బాబా. మనసుతో సహయోగి అవుతారో వాళ్ళకి అదనపు మార్కులు, అడిషనల్ మార్క్స్ తప్పకుండా లభిస్తాయి. ఇది ఒక రహస్యం. అందువలన నష్టోమోహ యొక్క విధి ద్వారా, అదనపు మార్కుల బహుమతి ద్వారా సఫలత అనేది ఇక సఫలతే సఫలత అంటున్నారు బాబా. అర్థమైందా? కనుక ఈరోజు మమ్మ దీది విశ్వకిషోర్ దాదా యొక్క ఆత్మిక సంభాషణ వినిపించారు కదా. మీ దీది కూడా ఎప్పుడు ఒకటే చెప్తూ ఉండేవారు. మన్మోహిని దీది ఏం చెప్పేవారట? సదా బాబా మరియు దాదా యొక్క వేలు పట్టుకోండి, వేలు ఇవ్వండి. మళ్ళీ బాబా రిపీట్ చేస్తున్నారు, సదా బాబా మరియు దాదా యొక్క వేలు పట్టుకోండి, వేలు ఇవ్వండి, సహయోగం ఇవ్వండి, సహయోగం తీసుకోండి. ఇది దీని తాలూకా అంతరార్థం. ఇదే సఫలతకి ఆధారం. ఇవి అడ్వాన్స్ పార్టీ వాళ్ళ యొక్క విషయాలు అంటున్నారు బాబా. బాబా అంటున్నారు, అడ్వాన్స్ పార్టీ వారు తమ పని తాము చేస్తున్నారు, మీరు చేయాల్సింది అడ్వాన్స్ బలం నింపండి అంటున్నారు బాబా. ఎందుకు మనం అడ్వాన్స్ బలం నింపాలి? బాబా చెప్తున్నారు, మీరు అడ్వాన్స్ బలం నింపినప్పుడే పరివర్తన కార్యం యొక్క కోర్సు పూర్తి అవుతుంది. బ్రహ్మ ద్వారా స్థాపన, విష్ణువు ద్వారా పాలన, శంకరుడి ద్వారా పరివర్తన.
ఈ పరివర్తన అనే కార్యం యొక్క కోర్సు ఎప్పుడు పూర్తవుతుంది? మన యొక్క అడ్వాన్స్ బలాన్ని ఎప్పుడైతే నింపుతామో, అదనపు బలం. బాబా ఆఖరి నిన్నటి రోజు భాగంలో చెప్పారు కదా, యోగ బలము, మనసా శక్తి ద్వారా యోగ బలాన్ని పెంచుకోండి. బాబా అంటున్నారు, మీరు పునాది పునాది అయిన వారే బేహద్దు సేవాదారిగా అయ్యి అనంతమైన బాబాని ప్రత్యక్షం చేస్తారు. అప్పుడు ప్రత్యక్షత యొక్క నగాడ ఒకే ఒక పాటగా మ్రోగుతుంది. అదేంటి అంటే దొరికేసింది, దొరికేసింది, మరియు వచ్చేశారు, వచ్చేశారు. ఏది దొరకాలో అది దొరికేసింది. మా తండ్రి వచ్చేశారు, మా ఆత్మిక తండ్రి వచ్చేశారు అనే ప్రత్యక్షత యొక్క నగాడ ఒకే ఒక్క పాట మోగుతుంది అని అంటున్నారు బాబా. బాబా అంటున్నారు, మీరేమో మొత్తం సేవంతా పూర్తయిపోయింది, ఇంకేమీ లేదు అని అనుకుంటున్నారు, కానీ ఇప్పుడు ఇంకా చాలా చాలా పని మిగిలిపోయి ఉంది అంటున్నారు బాబా. మనమేమనుకుంటున్నామంట, ఆల్మోస్ట్ సేవ అనేది చాలా బాగా చేసాము, పూర్తిగా అయిపోయింది అనుకుంటున్నామంట. బాబా అంటున్నారు, ఇప్పుడైతే వాణి ద్వారా మార్చే కార్యం నడుస్తుంది, కానీ ఇక ముందు ముందు వృత్తి ద్వారా వృత్తి మారాలి, సంకల్పం ద్వారా సంకల్పం మారాలి. ఇప్పుడు ఈ పరిశోధన ఇంకా ప్రారంభించలేదు. ప్రారంభించారు, పూర్తిగా ప్రారంభించలేదు. కొంచెం కొంచెం చేస్తే ఏమవుతుంది అని బాబా అడుగుతున్నారు. బాబా అంటున్నారు, మీరు ఇప్పుడు సూక్ష్మ సేవ చెయ్యాలి, సూక్ష్మ సేవ చేయాల్సిన రోజులు వచ్చేసాయి అంటున్నారు బాబా. ఎందుకంటే ఈ సూక్ష్మ సేవ మీలో స్వయంలో ఉన్న ఎన్నో బలహీనతలని తొలగిస్తుంది. బాబా అంటున్నారు, సూక్ష్మమైన అంటే మనసా సేవ ఎప్పుడైతే మీరు ఈ మనసా సేవ చేస్తూ బిజీగా ఉంటారో అప్పుడు స్వతహాగానే వాయుమండలం ఎలా తయారవుతుంది అంటే ఎవరి బలహీనతలు వారికే స్పష్టంగా అనుభవం అవుతాయి. స్వయానికి స్వయమే సిగ్గుపడి పరివర్తన అవుతారు అంటున్నారు బాబా. నోటితో ఇక చెప్పాల్సిన అవసరం ఉండదు. ఆ సూక్ష్మ సేవ వలన వాతావరణం, వాయుమండలం అనేది ఒక అద్దంలా స్పష్టంగా తయారవుతుంది అంటున్నారు. మనము కూడా ఎప్పుడైనా డీప్ సైలెన్స్లో కూర్చున్నప్పుడు మనలో ఉండే బలహీనతలు, ఒకానొకప్పుడు చేసిన తప్పులు, ఇవన్నీ కూడా మన ముందుకు వస్తాయి. ఎవరికైనా ఇది అనుభవం ఉంటుంది, తప్పకుండా అనుభవం అవుతుంది. అప్పుడు స్వయానికి స్వయమే సిగ్గుపడి పరివర్తన అవుతాం.
బాబా అంటున్నారు, ఇప్పుడు ఈ సూక్ష్మ పద్ధతిని తయారు చేసుకోండి అంటున్నారు బాబా. జిజ్ఞాసులు చాలామంది పెరగాలని చింత చేయకండి, ఎందుకంటే సహయోగం తప్పకుండా లభిస్తుంది. దీని గురించి కూడా చింత చేయకండి, అన్నీ లభిస్తాయి. ఇల్లు కూడా లభిస్తుంది అంటున్నారు బాబా. ఇల్లు కూడా లభిస్తుంది, చింత చేయకండి, అన్నీ సిద్ధిస్తాయి, సిద్ధి స్వరూపంగా అయిపోతారు. కానీ ఇప్పుడు ఈ సూక్ష్మ సేవ ప్రారంభించండి అంటున్నారు బాబా. మనసా శక్తిని పెంచుకోండి, యోగ బలాన్ని పెంచుకోండి. వాచా ద్వారా సేవ చేసే కార్యము ఆల్మోస్ట్ పూర్తయిపోయింది. ఇప్పుడు వృత్తి ద్వారా వృత్తులు మారాలి. మన యొక్క మనోవృత్తి ద్వారా ఇతరుల యొక్క మనోవృత్తిని చేంజ్ చేయాలి. అలాగే సంకల్పాల ద్వారా సంకల్పాలు మార్చాలి. ఈ సేవ ఇప్పుడు చేయండి అంటున్నారు బాబా. బాబా చెప్తున్నారు, శక్తులు చాలామంది ఉన్నారు. యజ్ఞ ప్రారంభంలో కూడా, యజ్ఞ స్థాపనలో కూడా శక్తులే ఎక్కువగా నిమిత్తమయ్యారు. పాండవులు చాలా కొద్ది మందే ఉన్నారు, అయినప్పటికీ పాండవులే మంచిది. ఆదిలో ధైర్యం పెట్టుకుని సహనం వహించి రుజువు చూపిన వారే ఈ ఆదిరత్నాలు. ఆదిరత్నాలు అనే ఒక బుక్ ఉంటుంది. ఆ బుక్లో ప్రతి దాదీజీ గురించి, దాదా గురించి చక్కటి వివరణాత్మక సందేశాలు ఉంటాయి. ఈ ఆదిరత్నాలు ఎవరు? ఆదిలో ధైర్యం పెట్టుకుని సహనం, ఎంతో సహనం ఆనాటి రోజుల్లో ఎంతో సహించుకుని యజ్ఞాన్ని ముందుకు నడిపించిన వారు. కాబట్టి బాబా అంటున్నారు, విఘ్న వినాశకులుగా అయ్యి, నిమిత్తంగా అయ్యి, నిమిత్తంగా తయారు చేసే కార్యంలో ఈ ఆదిరత్నాలు ఎప్పుడూ అమరులుగా ఉంటారు. అందువలనే బాప్దాదాకి కూడా అవినాశి అమరభవ యొక్క వరదాని పిల్లలంటే సదా ప్రియం అంటున్నారు బాబా. ఎటువంటి పిల్లలంటే చాలా ప్రియం బాబాకి? అవినాశి అమరభవ యొక్క వరదాని పిల్లలంటే చాలా ఇష్టం. బాబా చెప్తున్నారు, ఈ ఆదిరత్నాలు స్థాపనలో అవసర సమయంలో సహయోగులయ్యారు. ఎప్పుడైతే యజ్ఞానికి అవసరమైందో ఆ సమయంలో ఈ ఆదిరత్నాలు ఏది కూడా లెక్క చేయకుండా అన్నిటినీ త్యాగం చేసి ఒక్క బాబా మీదే నిశ్చయం పెట్టుకుని ఈ యజ్ఞంలో సమర్పితమయ్యారు. అందువలన ఇలా నిమిత్తమైన ఆత్మలకు అవసర సమయంలో సహయోగులైన ఆత్మలకు ఏ వేళలోనైనా కష్టం వస్తే బాప్దాదా కూడా దానికి బదులు ఇస్తారు. మామూలుగా మనుషులే అంటారు, కష్టకాలంలో మీరు ఆదుకున్నారు, మీకు మేము తప్పకుండా మీకు అవసరమైన సమయంలో మేము తప్పకుండా ఆదుకుంటామని ఒక మంచి శుభభావన పెట్టుకుంటారు మామూలుగా లౌకికంలో కూడా సాధారణ మనుషులు. కానీ ఇక్కడ ఎవరు చెప్తున్నారు ఈ మాట? స్వయం భగవంతుడు చెప్తున్నారు. నిమిత్త ఆత్మలకు, అవసర సమయంలో సహయోగులైన ఆత్మలకు ఏ వేళలోనైనా ఒకవేళ కష్టం వస్తే బాప్దాదా దానికి బదులు బాధ్యత వహిస్తారు అంటున్నారు బాబా. అందువలన మీరందరూ ఎవరైతే ఆ సమయంలో నిమిత్తమయ్యారో దానికి ఈ అదనపు బహుమతి డ్రామాలో నిర్ణయించబడి ఉంది. ఆదిరత్నాలు ఎవరైతే ఉన్నారో యజ్ఞ స్థాపనలో వారికి అదనపు బహుమతి డ్రామాలో ఫిక్స్ అయ్యి ఉంది. కనుక మీరు అదనపు బహుమతికి అధికారులు అంటున్నారు బాబా. బాబా ఇప్పుడు మాతల యొక్క విశేషతలు చెప్తున్నారు. మాతలు బిందువు బిందువు ద్వారానే స్థాపనా కార్యం ప్రారంభమయ్యింది. మరి ఇప్పుడు యజ్ఞ చరిత్ర మనం వింటున్నాం అనుకోండి, యజ్ఞ చరిత్రలో బాబా చెప్తుంటారు కదా, మీరు ఇచ్చినది ఇప్పుడు కోటాను కోట్ల రెట్ల ఫలితం అయిపోయింది అంటారు కదా. ఆ రోజుల్లో బాబా దగ్గరకు వచ్చే మాతలు కొద్ది కొద్దిగా బియ్యం, కొద్ది కొద్దిగా పప్పు, కొద్ది కొద్దిగా పంచదార, ఇలా చిన్న చిన్న కటోరాలు, ఆ చిన్న చిన్న గిన్నెల్లో పెట్టి బాబా బాబా దగ్గరకు తీసుకొచ్చి ఎంతో ఆత్మిక ప్రేమతో యజ్ఞంలో ఇచ్చేవారంట. బాబా అంటున్నారు, మాతల యొక్క బిందువు బిందువు ద్వారానే స్థాపనా కార్యం ప్రారంభమైంది. అంటే మాతలు విశేషమైన వారే కదా. బాబా చెప్తున్నారు, మాతలది మనసు యొక్క సంపాదన, వ్యాపార సంపాదన కాదు అంటున్నారు. అంటే ఏదో షాప్ పెట్టుకుని ఇంకో వ్యాపారం చేసే సంపాదన అది కాదు బాబా చెప్తుంది. అంటే ఈ సంపాదనలో కూడా మనసు మనస్ఫూర్తిగా సేవ చేయటంలో మాతలు ప్రథమ స్థానంలో ఉంటారని బాబా అర్థం చెప్తున్నారు. అంటే మాత అంటే ఒక తల్లి స్థానం కదా. తల్లి ఎప్పుడు కూడా పిల్లలకి వినాశిగా ఇస్తుంది, తన కోసం ఏది ఉంచుకోకుండా ఇస్తుంది అని చెప్తారు కదా. అలా మాతలది ఇచ్చేది ఏదైతే ఉంటుందో అది ఎలా ఇస్తారు, మనస్ఫూర్తిగా ఇస్తారు. కాబట్టి వాళ్ళు సంపాదించుకునే అలౌకిక ధనం కూడా, అవినాశి ధనం కూడా ఎలా ఉంటుంది, మనసు యొక్క సంపాదనే అవుతుంది అంటున్నారు బాబా. వ్యాపార సంపాదన కాదు. బాబా ఇది ఇస్తే నేను ఇది చేస్తాను అలాంటి సంపాదన కాదు అంటున్నారు.
స్నేహ బీజం నాటారు. ఆ స్నేహ బీజం యొక్క ఫలం ఇప్పుడు ఫలీభూతం అవుతూ ఉంది. బాబా ఇప్పుడు పాండవుల గురించి చెప్తున్నారు. పాండవులు లేకుండా కార్యం నడవదు, కానీ శక్తి సేనా సంఖ్య మాత్రం ఎక్కువగా ఉంది. అయినా పాండవులు పాండవులే అంటున్నారు బాబా. బాబాకి ప్రియంగా అయ్యి ధైర్యము మరియు ఉత్సాహం యొక్క రుజువు చూపించారు కదా. పాండవులు కూడా తక్కువ కాదు. అందుకే శక్తులకేమో సర్వశక్తివంతుడు అని అంటారు, పాండవులకి పాండవపతి ఉన్నారు అని మహిమ ఉంది కదా. అందువలన ఎలాగైతే నిమిత్తమయ్యారో ఆ నిమిత్త భావం స్మృతి ఉంచుకుని ముందుకు వెళ్తూ ఉండండి అని బాబా చెప్తున్నారు. కాబట్టి ఈరోజు పద్దెనిమిది జనవరి పంతొమ్మిది వందల ఎనభై ఆరులో అవ్యక్త బాప్దాదా చెప్పిన మనసాశక్తి మరియు నిర్భత నిర్భయతా శక్తి అనే అవ్యక్త మురళి పూర్తి అయింది. రేపటి రోజున విశేషంగా జనవరి పద్దెనిమిది బ్రహ్మ బాబా గారి స్మృతి దినోత్సవం సందర్భంగా ప్రత్యేక ఎపిసోడ్ ఉంటుంది, అందరూ కూడా చూడండి. అయితే బాబా ఈ మురళిలో ఈ భాగంలో మనకి ఏం తెలియచేశారంటే, మొట్టమొదట చెప్పిన హైలైట్ ముఖ్యమైన పాయింట్ ఏంటి అంటే, సత్యమైన స్వచ్ఛమైన హృదయం ఆధారంగానే నెంబర్ లభిస్తుంది. ప్రాపంచిక బుద్ధి ద్వారా సేవ చేస్తే దానికి అంతగా ఫలితం ఉండదు అని బాబా చెప్పారు. మనోభిరాముడికి సత్యమైన మనసు గల పిల్లలే ఇష్టము. అటువంటి మనసున్న పిల్లల యొక్క లిస్టు బాప్దాదా వతనం నుండి చూస్తున్నాను అని చెప్పారు. ఇంకా బాబా ఏం చెప్పారంటే, కొత్త ప్రపంచ స్థాపన కోసం గర్భమహల్ తయారు చేయాలి, దానికోసం యోగబలం అవసరమవుతుంది. యోగబలం కావాలి అంటే, పెరగాలి అంటే మనసాశక్తి ద్వారానే అది సాధ్యము. కేవలం కొత్త ప్రపంచ స్థాపన కోసమే కాదు, స్వయం మీరు కూడా అంతిమ సమయంలో సురక్షితంగా ఉండాలంటే ఈ మనసాశక్తియే ఆధారం అవుతుంది అని బాబా చెప్పారు. ఎందుకంటే అంతిమ మహావినాశన పరిస్థితుల్లో ప్రకృతి అంతా అలజడిలో ఉంటుంది, తమోగుణి ఆత్మలందరూ కూడా అలజడిలో ఉంటారు. కాబట్టి ఆ సమయంలో మీకు మీరు సురక్షితంగా ఉంటూ ఎవరైతే దుఃఖంతో ఉన్నారో ఆ ఆత్మలకి కూడా మీరు సహయోగం ఇవ్వాలి. కాబట్టి ఆ టైంలో మీరు శ్రేష్ఠ సంకల్ప శక్తి మరియు ఒక్కరితోనే బుద్ధి లైన్ స్పష్టంగా ఉండడం ద్వారా స్వయం సురక్షితం అవుతారు మరియు సర్వులని కూడా రక్షిస్తారు అని బాబా తెలియచేశారు. బాబా ఇంకా చెప్పారు, ఒక్క బాబా తప్ప మరెవ్వరూ లేరు అనే ముఖ్య సబ్జెక్టులో పాస్ అయ్యి ఉన్నవారికి బాబా విశేషంగా తప్పకుండా సహయోగం ఇస్తారు అని బాబా తెలియచేశారు. ఎలాగైతే చూడండి, ఎమర్జెన్సీ డోరు, ఎమర్జెన్సీ ఇన్స్ట్రుమెంట్స్ అని ఉంటాయి కదా, ఆ విధంగా బాబా ఏం చెప్పారంటే, ఎవరైతే మనస్సుతో సహయోగిగా అవుతారో వారికి ఎమర్జెన్సీ టైంలో అదనపు సహయోగం తప్పకుండా లభిస్తుంది. ఇది ఒక రహస్యము అని బాబా చెప్పారు. ఇంకా బాబా చెప్పారు, మీరు సేవ ఆల్మోస్ట్ పూర్తయిపోయింది అనుకుంటున్నారు, కానీ అసలు సేవ ఇంకా మిగిలి ఉంది, అది సూక్ష్మ సేవ. సంకల్పాల ద్వారా సేవ చేయండి, మనసా సేవ చేయండి, వృత్తి ద్వారా వృత్తిని మార్చండి, సంకల్పం ద్వారా సంకల్పం మార్చండి, ఇప్పుడు ఈ సేవను ప్రారంభం చేయండి అని బాబా చెప్పారు. దేని గురించి ఆలోచించకండి, జిజ్ఞాసుల గురించి ఆలోచించకండి, ఇల్లు గురించి కూడా ఆలోచించకండి, అన్నీ సిద్ధిస్తాయి, మీకు అన్నీ లభిస్తాయి, దేని గురించి చింత చేయకండి, ఎందుకంటే మీరు సిద్ధి స్వరూపంగా అయిపోయారు అంటున్నారు బాబా. కేవలం మీరు సేవ చేసుకుంటూ వెళ్ళండి, బాబా మీకు అన్ని విధాలుగా సహయోగం ఇస్తారు అని బాప్దాదా చెప్తున్నారు. బాబా ఇంకా చెప్పారు, అవసర సమయంలో ఎప్పుడైతే అవసరం వస్తుందో ఆ టైంలో సహయోగమైన పిల్లలకు వాళ్ళకి ఎటువంటి కష్టం వచ్చినా సరే బాప్దాదా దానికి బదులిస్తారు, సహాయం చేస్తారు, బాధ్యత వహిస్తారు అని బాబా డైరెక్ట్గా గ్యారంటీ ఇచ్చారు. ఇంకా మాతల యొక్క విశేషత వివరించారు, పాండవుల యొక్క విశేషత కూడా వివరించారు బాప్దాదా. కాబట్టి రేపటి రోజు జనవరి పద్దెనిమిది పితాశ్రీ బ్రహ్మబాబా గారి పుణ్య స్మృతి దినోత్సవం సందర్భంగా అవ్యక్తంలో అవ్యక్తం కార్యక్రమంలో ప్రత్యేక ఎపిసోడ్ ఉంటుంది. అందరూ తప్పకుండా చూడండి. బాబా ఇప్పుడు యాద్ప్యారిస్తున్నారు. సదా పదమాపద భాగ్యానికి అధికారులకు, సదా సఫలత యొక్క అధికారి ఆత్మలకు, సదా స్వయాన్ని శ్రేష్ఠ ఆధారమూర్తిగా భావించి సర్వులకు ఉద్ధరణ కార్యం చేసేవారికి, శ్రేష్ఠ ఆత్మలకు బాప్దాదా యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మ పిల్లల యొక్క ఈశ్వరీయ మధుర స్మృతులు, శుభోదయం మరియు నమస్తే. బాబా నమస్తే. అచ్చా, ఓం శాంతి.
गंगा बहाए, प्रजापिता ब्रह्मा बाबा। बन के भागीरथ सारे जग में ज्ञान की गंगा बहाए। प्रजापिता ब्रह्मा बाबा। आज भी देते हैं प्यारे पिता दिव्य पालना हमको,
दिव्य पालना हमको।
श्रद्धा सुमन समर्पित करते यज्ञ पिता हम तुमको,
यज्ञ पिता हम तुमको।
धन्य बनाया जीवन हमारा तुमने ही भाग्य जगाए।
प्रजापिता ब्रह्मा बाबा।
धन्य बनाया जीवन हमारा तुमने ही भाग्य जगाए।
प्रजापिता ब्रह्मा बाबा, प्रजापिता ब्रह्मा बाबा।